Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో అంబేద్కర్ కి నివాళులు అర్పించిన వైసిపి నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో శనివారం అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి వైసిపి నాయకుల ఆధ్వర్యంలో అంబేద్కర్ కు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్సిపల్ వైస్ చైర్మన్, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు బిందె వరలక్ష్మి, ఆర్ఎస్ రంగనాయకులు మాట్లాడుతూ పౌరులందరికీ సమాన హక్కులు, సామాజిక న్యాయం వర్తించేలా గొప్ప రాజ్యాంగాన్ని రచించి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి చివరి శ్వాస వరకు పోరాడిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ అని కొనియాడారు. వారి బాటలో ప్రతి ఒక్కరూ నడవాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి, వైస్ చైర్మన్ బిందె వరలక్ష్మి, జిల్లా కార్యదర్శి గురుప్రసాద్ యాదవ్, మాజీ కన్వీనర్ హుస్సేన్ పీరా, మున్సిపల్ ఉపాధ్యక్షులు కటిక అన్వర్, రంగస్వామి, జిల్లా నాయకులు కెఎం రంగనాయకులు, రమేష్ రెడ్డి, భీమాలింగ, గుత్తి మున్సిపల్ కౌన్సిలర్లు వి వరదరాజులు, శివ, కాజాఖాన్, కెవి రమణ, ఫారూక్, సీనియర్ నాయకులు మల్లికార్జున, బల్లారి హరినాథ్ రెడ్డి, వెల్డింగ్ అబ్దుల్ రౌఫ్, కటిక అన్వర్, మున్సిపల్ వింగ్ అధ్యక్షుడు యువ నాయకుడు షఫీ, హరినాథ్ రెడ్డి, బ్రహ్మకుమార్, పద్నాలుగో వార్డు సునీల్, రాజు, కోట వెంకటేష్, అరుణ్ కుమార్, బేతేపల్లి ఆంజనేయులు, చంద్రప్రియ, రాజేష్, రాజు, దేవవరం తదితరులు పాల్గొన్నారు.
విధానాలు వర్ధిల్లాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు. జోహార్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. जोर से बोलो, जोर से बोलो, जोर से बोलो, प्यार से बोलो, प्यार से बोलो. जोहार जोहार डॉक्टर बाबा साहब अंबेडकर.
ఈరోజు గుత్తి మున్సిపాలిటీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ ఆధ్వర్యంలో, కార్యకర్తల యొక్క ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ పితామహుడైనటువంటి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతిని మేము జరుపుకోవడం జరిగింది. దీని సందర్భంగా అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ ఆరున మనం మహా అంటే అంబేద్కర్ యొక్క వర్ధంతిని మహాపరినిర్వాణ దివాస్గా మనం జరుపుకుంటున్నాము. పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున ఆయన వర్ధంతిగా పేర్కొనడం జరిగింది. మనకి భారత రాజ్యాంగ పితామహుడు, అంతేకాకుండా మన రాజ్యాంగ యొక్క రూపశిల్పి, ఆర్థికవేత్త, సామాజిక సంఘ సంస్కర్త అయినటువంటి, అంతేకాకుండా బడు బడుగు బలహీన వర్గాలకు ఎంతో మేలు చేసేటువంటి ఒక పితామహుడు. కాబట్టి ఈ రోజున దేశవ్యాప్తంగా ఆయన యొక్క విగ్రహాలకు పూలమాలలను అర్పించుకొని ఆయన యొక్క సిద్ధాంతాలను, ఆశయాలను మరొక్కసారిగా గుర్తు చేసుకొని మనమంతా కూడా పాటించాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వంలో ఈ మధ్య కొత్త రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే రెడ్ బుక్ రాజ్యాంగం అంట, మాకైతే తెలీదు. కానీ ఒకటే ఉంది, భారతదేశానికంతా కూడా ఒకటే రాజ్యాంగం, అదే అంబేద్కర్ యొక్క రూపశిల్పిగా ఏర్పరిచినటువంటి రాజ్యాంగం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క అడుగుజాడల్లో నడవాలని, ఆయన యొక్క సిద్ధాంతాలను పాటించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై అంబేద్కర్.
వర్ధంతికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సిపి నాయకులకు, మిత్రులకు, సహచర మిత్రులందరికీ నా యొక్క వందనాలు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశం సమ సమ సమాజం కోసము నిరంతరం కృషి చేసి అందులో ప్రతి ఒక్క సామాజిక వర్గానికి అందరికీ సమాన హక్కులు కల్పించాలని తన రాసినటువంటి రాజ్యాంగంలో అనేక హక్కులు పొందుపరిచి ఆ హక్కుల కోసము తన నిరంతరం పోరాటం చేసినటువంటి వ్యక్తులుగా ఈరోజు మనందరికీ తెలుసు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు తను గనక పోరాటాలు చేయకుండా ఉండి ఉంటే మనం ఈరోజు అట్టడుగున ఎట్ట ఉండేవాళ్ళము, ఆ విధంగా ఉండ ఉండేవాళ్ళము. మరి ఈరోజు స్త్రీల హక్కుల కోసము, అలాగే దళిత బహుజన హక్కుల కోసం అయితేనేమి అన్ని వర్గాల వారికి తన సామాజిక వర్గ తన తమ రాసినటువంటి రాజ్యాంగంలో అనే హక్కులు పొందుపరిచినటువంటి వ్యక్తులుగా మనం ఈ రోజు మనందరికీ తెలుసు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలు ఈ ప్రపంచమంతా కొనియాడబడుతున్నాయి. ఈ ప్రపంచం గుర్తించబడింది. ప్రపంచంలో మిలీనియం మహనీయులలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరు. మరి అటువంటి ప్రపంచ మేధావి ఈరోజు ఈరోజు మన హక్కులు మన హక్కుల కోసము ఆయన ఆయన నిరంతరము స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు భారత రాజ్యాంగము అనేక హక్కులను మనం కల్పించి ఉంటే కొందరు పాలకులు, ఇప్పుడు పాలకులు వాటిని కాలరాస్తున్నారు. వారికి వచ్చినటువంటి రాజ్యాంగం సొంత రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో దొక్కడానికి అవకాశం వాళ్ళు ఇది చేస్తున్నారు. కానీ భారత రాజ్యాంగము, అంబేద్కర్ రాజ్యాంగం రాసినటువంటి రాజ్యాంగాన్ని మనమంతా పర్యవేక్షించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఈ రోజు రాజ్యాంగానికి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. ఎందుకంటే వారి రెడ్ బుక్ రాజ్యాంగం ఇక్కడ నడుస్తా ఉంది. భారత రాజ్యాంగము అలా లేదు. మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ రాజ్యాంగము ఆ విధంగా లేదు. మరి ఆ విధంగా వీరు ఇప్పుడున్నటువంటి పాలకులు ఆ విధంగా చేయడం వల్ల ఈరోజు అన్ని వర్గాలు, పేదలు, మహిళలు, అన్ని సామాజిక వర్గాలు ఈరోజు బాధపడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మనము పూర్తిగా వ్యతిరేకించి భారత రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు కోసం మనమంతా కృషి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను.